ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న నిరుద్యోగుల కలలు నిజం చేసేలా ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డీఎస్సీ షెడ్యూల్ను విడుదల చేసింది. కేబినెట్లో ఆమోదించిన ప్రకారం వివిధ కేటగిరీల్లో ఈ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అలాగే టెట్ పరీక్షలకు సంబంధించిన వివరాలను కూడా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. దీంతో ఉపాధ్యాయ పరీక్షల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థుల కలలు నిజం కానున్నాయి. రాష్ట్రంలో 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఈ నెల 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. అలాగే ఫిబ్రవరి 8న టెట్ పరీక్ష నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. రాష్ట్రంలోని అన్ని యాజమాన్యాల కింద ఉన్న పాఠశాలల్లోని ఖాళీలను భర్తీ చేయనున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి 12వ తేదీ నుంచి డీఎస్సీ ప్రక్రియ మొదలై ఏప్రిల్ 7వ తేదీన ఫలితాల వెల్లడితో ముగియనుందన్నారు. 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ఇందులో 2280 ఎస్జీటీ పోస్టులు, 2299 స్కూల్ అసిస్టెంట్లు, 1264 టీజీటీ పోస్టులు, 215 పీజీటీ పోస్టులు, 242 ప్రిన్సిపల్ నియామకం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. వీటన్నింటికీ సంబంధించి ఒకే నోటిఫికేషన్ విడుదలయ్యింది. అయితే అభ్యర్థులు కేటగిరీల వారీగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. డీఎస్సీ కంటే ముందుగా టెట్ పరీక్ష నిర్వహిస్తారు. ఫిబ్రవరి 8న టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే రోజు దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుందని, ఫిబ్రవరి 18 వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు వివిధ కేటగిరీల్లో పరీక్షలు జరుగుతాయి. అలాగే మార్చి 14న టెట్ ఫలితాలు ప్రకటిస్తారు. మరోవైపు ఫిబ్రవరి 12న డీఎస్సీకి నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఫిబ్రవరి 21 వరకు ఫీజు చెల్లించేందుకు గడువిచ్చారు. ఫిబ్రవరి 22 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. డీఎస్సీ పరీక్ష హాల్ టికెట్లు మార్చి 5 నుంచి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో డీఎస్సీ పరీక్షలు నిర్వహిస్తారు. డీఎస్సీ పరీక్షలు ఉదయం, సాయంత్రం సెషన్లలో ఉంటాయని ప్రభుత్వం తెలిపింది. ఏప్రిల్ 7న డీఎస్సీ ఫలితాలు విడుదల కానున్నాయి. ఈసారి కూడా 2018 సిలబస్ ప్రకారమే డీఎస్సీ పరీక్షలు ఉంటాయని అధికారులు తెలిపారు. అలాగే డీఎస్సీ, టెట్ పరీక్షలకు సంబంధించిన అన్ని వివరాలను అధికారిక వెబ్సైట్ csc.ap.gov.inలో అందుబాటులో ఉంచుతున్నారు. జనరల్ సెక్రటరీ అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితి 44 ఏళ్లుగా నిర్ణయించారు. రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు మరో 5 ఏళ్లు పెంచారు. అంటే 49 ఏళ్ల వరకు పరీక్ష రాసే అవకాశముంటుంది. ఎట్టకేలకు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలోనైనా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయడం పట్ల నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
2024 డిఎస్సిని ఈ ద్వారా దీని ద్వారా ప్రకటిస్తున్నాము. 12వ తారీఖు నుంచి దానిలో రుసుము కట్టుకోవడం కానీ అక్కడ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది ఈ నెల 12వ తేదీ నుంచి.
దానికి ముందుగా 8వ తేదీ నుంచి టెట్ ఎగ్జామ్ కూడా జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా, దానికి సంబంధించిన షెడ్యూల్ అన్నీ కూడా ఇప్పుడు మా ప్రిన్సిపల్ రెడ్డి గారు ఇవన్నీ కూడా మీకు చెప్తారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇవాళ జరుగుతున్న, రేపు జరగబోయే ఈ డీఎస్సీ ఏదైతే నేను చెప్పానో, టీచర్ రిక్రూట్మెంట్ ఏదైతే చెప్పానో, అది రాష్ట్రంలో ఉన్న అన్ని మేనేజ్మెంట్స్ అంటే జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, మున్సిపాలిటీ, అలాగే municipal corporation, AP model school, AP residential education institutes, AP tribal welfare residential education institutes, AP tribal welfare residential institute ఆశ్రమ అంటే ప్యాకెట్ ఆశ్రమ పాఠశాలలు మళ్ళీ సపరేట్ ఉన్నాయి. అవి ఆశ్రమ పాఠశాలలు, AP social welfare residential education institutes, Mahatma Jyotirao Phule world class welfare society, అందులో ఉన్నవి అన్నీ కలుపుకొని అంటే సుమారు 7 మేనేజ్మెంట్స్. ఇవి 7 మేనేజ్మెంట్లో ఉన్న అన్నింటినీ కలిపి 6100, 6100, 6000 పోస్టులను వచ్చి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము. 24, 20 డీఎస్సీ 24 చేయబోతున్నాము. అది 12వ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది, ఈ నెల 12వ తారీఖు.